ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమామస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. తీక్షణతంశ్చ మహాకాయ కల్పాంతదహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతుమర్హతి. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ నమస్కారం. కాలభైరవ క్రియా కార్యక్రమానికి స్వాగతం. కాలభైరవ క్రియలో ప్రధానంగా మంత్రాన్ని మనం ఎలా జపం చేయాలి, మంత్రాన్ని మనం జపం చేయడం ద్వారా మన జీవితంలో వచ్చేటటువంటి శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఈ యొక్క కాలభైరవ క్రియా కార్యక్రమంలో ప్రధానంగా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, మాకు గ్రహ బాధలు ఉన్నాయి, గృహ బాధలు ఉన్నాయి, ఎవరో మాకు భూతాలు ప్రేతాలు ఏదో మాకు ఎక్కువ ప్రయోగం చేశారు ఎవరో మాకు అనేటటువంటి మనం ఎక్కువగా వింటూ ఉంటాం. అంటే ఇక్కడ ఈ యొక్క ప్రయోగము, ఈ యొక్క గ్రహ బాధలు, గృహ బాధలు, అనేక రకమైనటువంటి క్లేశాలు ఏవైతే ఉన్నాయో ఈ క్లేశాలన్నిటినీ కూడా త్వరితగతిన, అంటే ఇక్కడ ఒకటే ఉంది, మనం ఎప్పుడైతే ఒక మంత్రాన్ని జపం చేయడం మొదలుపెట్టామో ఆ యొక్క మంత్రమే మనం రక్షిస్తుంది. రక్షిస్తుంది అని మనం ఎప్పుడైతే నమ్ముతామో తప్పకుండా రక్షిస్తుంది. ఈ మంత్రం అనేది అందరూ చదవచ్చు. ఈ భూమిపైన మనుషులుగా పుట్టినటువంటి వాళ్ళందరూ అర్హులే. మంత్రము, అలాగే పారాయణము, కవచము ఏదైనా సరే చదవడానికి అందరికీ భగవంతుడు అర్హత ఇచ్చాడు. ఇక్కడ వీళ్ళే చదవాలి, వీళ్ళు చదవకూడదు, వీళ్ళకి అర్హత లేదు అనేటటువంటిది ఎక్కడా లేనే లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, మనం చూస్తూ ఉంటాము, మీరు ఈ మంత్రం చదవకూడదు, మీరు సాధన చేయకూడదు అని చెప్తూ ఉంటారు. అది పూర్తిగా అవాస్తవం. మహర్షులు, మహానుభావులు, ఋషులు వీళ్ళందరూ రాసినటువంటి పుస్తకాలు వారి తర్వాత వచ్చేటటువంటి తరాల వాళ్ళమైన మనం చదువుకోవడం కోసం వాళ్ళందరూ రాశారు. అంటే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మంత్రం పనిచేస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సాధన పనిచేస్తుంది. ఇది ఇక్కడ మేము చాలా పూజలు చేస్తూ ఉంటాము, చాలా గుడులు మేము దర్శనం చేసుకుంటూ ఉంటాము, చాలా డబ్బు ఖర్చు పెట్టేశాము, మిమ్మల్ని ఎవరు ఖర్చు పెట్టమని చెప్పారు? అసలు కష్టాన్ని పోగొట్టుకోవడానికి, బాధను పోగొట్టుకోవడానికి డబ్బుతో ఖర్చు లేదు అని చెప్తుంది కాలభైరవ తత్వ సిద్ధాంతం. ఎందుకంటే కష్టం వచ్చింది, మీరు ఏదో ఒక పెద్ద పూజో లేకపోతే పెద్ద హోమమో లేదా ఒక యాత్ర చేసి డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మీకు కష్టం ఏం పోదు.
మరింత మీకు అప్పు పెరుగుతుంది. మీకు అంటే మనం చూస్తూ ఉంటాం, స్వామి మేము ఒక 10 లక్షలు అప్పు అయి ఉన్నాము, మేము ఏం చేయండి చెప్పండి అంటే, అయితే మీకు ఈ హోమం చేయాలి, దీనికి ఇంత ఛార్జ్ అవుతుంది తీసుకో. అసలే పీకల్లోతు అప్పులో ఉన్నటువంటి అతనికి మరలా ఏదో పూజ చేయాలని డబ్బులు తీసుకురమ్మంటే అది ఎంత పాపం చెప్పండి మీరే. నిజంగా అతనికి మనం ఏం చెప్పాలంటే తన బుద్ధితో, తన మనస్సుతో, తన శరీరంతో, డబ్బుతో ఖర్చు లేకుండా చేసేటటువంటి పరిహారం ఏదైనా మనం సూచించగలగాలి తప్ప, బాధలో ఉన్నవాడిని మరింత దుఃఖంలో, మరింత అప్పుల ఊబిలో, మరింత కష్టంలో తేచేయడం మహాపాపం. ఎట్టి పరిస్థితుల్లోనూ శాస్త్రం ఒప్పుకోదు. వారి స్వలాభం కోసం, స్వంతం కోసము ఏదో సంపాదించాలనే ఆలోచనతోనే ఈ విధమైనటువంటి ప్రచారాలు, ఆర్భాటాలు నడుస్తున్నాయి లోకంలో. దాని నుంచి పూర్తిగా ప్రజలు తెలుసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ అర్థం చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి మేలు జరుగుతుంది, లేదంటే మరింత కష్టానికి, మరింత ఇబ్బంది పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలభైరవ తత్వ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, మనం కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడిని ఎక్కువగా ఆరాధన చేయాలి, నిత్యం భగవంతుణ్ణి స్మరణ చేయాలి, భగవంతుడి యొక్క పారాయణం చదవాలి అని చెప్తుంది. దాంతోపాటుగా మనకున్నంతలో మనం వండుకునే ఆహార పదార్థాల్లో కానీ, మనం కష్టపడినటువంటి డబ్బులో కానీ ఎంతో కొంత మూగజీవులకు, పక్షులకు, వికలాంగులకు, లేని వారికి పెట్టమని తెలియజేస్తుంది కాలభైరవ సిద్ధాంతం. అంతే తప్ప ఆర్భాటాల కోసం, లేనిపోని ఆలోచనల కోసము అప్పులు చేసి పూజలు చేస్తే అది ఫలించే అవకాశమే లేదు. ఇదందరూ గమనించుకోవాల్సినటువంటి విన్నపము. అలాగే ఉదాహరణకి ఒక వ్యక్తి జీవితంలో ఈ యొక్క గ్రహ బాధలు, గృహ బాధలు, క్లేశాలు, ఏదో ప్రయోగ సంబంధించినటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు దీన్ని మనం పూర్తిగా మన శరీరం నుంచి, మన గృహం నుంచి పారద్రోలడానికి కాలభైరవ తత్వ సిద్ధాంతంలో ఉన్నటువంటి సాధన వీరకాలభైరవ సాధన. వీరకాలభైరవ సాధన. ఈ యొక్క వీరకాలభైరవ సాధన ఎలా చేయాలి అంటే, మీ ఇంట్లో ఏదైనా ఒక 4 కాళ్ళు ఉన్నటువంటి ఒక స్టూల్ తీసుకొని ఆ స్టూల్ పైన ఒక స్టీల్ ప్లేట్ పెట్టి దాన్ని లోపల 250 గ్రాములు నువ్వులు పోసి ఆ నువ్వుల పైన మనము అష్టదళ పద్మం ముగ్గు వేయాలి చేత్తో, లేదంటే గులాబీ రేఖలతో వేసి ఆ 8 రేఖలలోన 8 పోకకాయలు అంటే ఒక్కలు పెట్టి ఆ పైన కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి భోజపత్రం పైన మీరే రాసుకోవచ్చు యంత్రం. అది భోజపత్రం పైన యంత్రం కానీ, రాగి రేకుకు సంబంధించి యంత్రాన్ని కానీ మనము ఆ యొక్క నువ్వులలో పెట్టి కాలభైరవ సహస్రనామావళి. ఈ సహస్రనామావళి చదువుతూ కుంకుమతో కానీ సింధూరంతో కానీ కలిపినటువంటి అక్షతలు, ఎరుపు రంగు పువ్వులు తీసుకొని అక్కడ నల్ల నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించి ఆ యొక్క ప్రతి నామానికి కూడా మనం స్మరణ చేస్తూ ఆ యంత్రానికి సమర్పించాలి. ఇలా 20 రోజుల పాటు మీ ఇంట్లో చేసుకోండి. 20 రోజులు అయిన తర్వాత ఆ యొక్క స్టీల్ ప్లేట్ను, నువ్వులను, ఆ యొక్క పువ్వులను, అక్షతలను, ఆ యంత్రాన్ని కూడా తీసుకొని వెళ్ళి నదిలో నిమజ్జనం చేసేయండి. ఈ విధమైనటువంటి పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో డిప్రెషన్స్, దారుణమైన డిప్రెషన్స్, అంటే భార్య వల్ల భర్తకు డిప్రెషన్లో ఉంటారు, భర్త వల్ల భార్య డిప్రెషన్లో ఉంటారు, లేదా బయట వాళ్ళు ఎవరో ఏదో మాట అన్నారని డిప్రెషన్లో ఉంటారు, ఇది ప్రయోగ సంబంధించినటువంటి డిప్రెషన్స్, గృహంలో ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందుల వల్ల డిప్రెషన్స్, ఈ మానసిక ఒత్తిడిని మనం పూర్తిగా నివారించుకోవడానికి, శక్తిని సంపాదించుకోవడానికి ఈ యొక్క వీరకాల భైరవ యొక్క సాధన విధానము అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క వీరకాల భైరవుడి యొక్క మంత్రాన్ని మనము ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేవడం దగ్గర నుంచి సాయంత్రం వరకు ఆడవారైతే వారు పనులు చేసేటప్పుడు ఎప్పుడైనా స్మరణ చేసుకోవచ్చు, ఉదయం నుంచి సాయంత్రం వరకు. లేదు మేము ప్రశాంతంగా ఏదైనా ఆసనం వేసుకుంటామంటే ఒక చిత్తాసనం కానీ దర్భాసనం కానీ వేసుకొని ఆ ఆసనం పైన కూర్చొని ఈ యొక్క వీరకాలభైరవ స్వామి యొక్క మంత్రాన్ని స్మరణ చేస్తూ మీకు వీలైతే రుద్రాక్ష కానీ స్ఫటికమాల కానీ హకీక్మాలతో కానీ జపం చేయండి. ఈ జపం అయిన తర్వాత మీ ఇల్లంతా కూడా గుగ్గిలము, సాంబ్రాణి, మైసాక్షి ఈ మూడు పదార్థాలను మెత్తగా పిండిగా చేసి ఎర్రగా ఉన్నటువంటి బొగ్గుల పైన వేసి ఇల్లంతా ధూపం వేయండి. మీ ఇంట్లో సంపూర్ణమైనటువంటి ప్రశాంతత వస్తుంది కేవలం చిన్న పరిహారం ద్వారా. దీని గురించి ఎక్కడికో వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేసుకోవద్దు. దీనికి సంబంధించినటువంటి పుస్తకం మీకు కాలభైరవ రక్షా కవచం అనేటటువంటి పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో మీకు అన్ని వివరాలు దొరుకుతాయి. లేదంటే కాలభైరవ వ్రత విధానం అనే పుస్తకం ఉంది. ఇంకొక పుస్తకము కాలభైరవ సహస్రనామావళి ఉంది. మరొక పుస్తకము కాలభైరవ మంత్రదీక్ష అనే పుస్తకం ఉంది. ఈ పుస్తకంలో దేనిలోనైనా సరే ఈ మంత్రాన్ని తీసుకొని మీరు నిరంతరం సాధన చేయండి. ఈ గ్రహ బాధలు పూర్తిగా పోతాయి. ఈ యొక్క వీరకాలభైరవుడికి సంబంధించినటువంటి యంత్రం మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరైనా వారితో లిఖించుకోండి. లేదంటే ఆ యంత్రం కూడా ఎలా రాసుకోవాలనేది పుస్తకంలో ఉంటుంది. లేదు అంటే మమ్మల్ని సంప్రదించినా కూడా మీకు ఆ యంత్రాన్ని మేము పంపించగలం.
ఎవరైనా సరే ఇలాంటి గృహ సంబంధమైన దోషాలు ఉన్న వారందరికీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మనం చూస్తూ ఉంటాం ఎక్కువగా ప్రతి ఒక్కరి జీవితంలో కుజదోషం ఉంది, సర్పదోషం ఉంది, నాగదోషం ఉంది, కాలసర్పదోషం ఉందని చెప్తారు. ఓకే, రైట్, ఈ దోషాలు ఉన్నాయి. ఈ దోషాలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? దోషం ఎందుకు వచ్చింది మనకి? మనం తెలుసో తెలియకో భార్యను కొట్టడం వల్ల, భర్తను కొట్టడం వల్ల, గురువును దూషించడం వల్ల, మంచి వాళ్ళకు మనం హాని చేయడం వల్ల, ఇతరులు దోచుకోవడం వల్ల, లేకపోతే గత జన్మలో ఏవైనా పాపకృత్యాలు చేయడం వల్ల, తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని కర్మల వల్ల ఈ దోషాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి గత జన్మల నుంచి. ఇలా వచ్చినప్పుడు వీటిని మనం ఎలా పోగొట్టుకోవాలి అంటే ప్రతిరోజు కూడా కాలభైరవ తత్వ సిద్ధాంతం ప్రకారము తీక్షణ ద్రంష్ట కాలాష్టకం అని ఉంటుంది. ఈ తీక్షణ దంష్ట కాలాష్టకం పారాయణం చేస్తూ ఈ యొక్క వరిపిండితో చేసినటువంటి ఒక పదార్థం ఏదైనా, గోధుమ పిండితో తయారు చేసినటువంటి చిన్న చిన్న ఉండలైనా నది ఒడ్డున కానీ లేదంటే చెరువుల దగ్గర కానీ కూర్చొని ఒక 108 ఉండలను చుట్టి దీనికి ఒక చిన్న యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని ఒక అంగుళం పొడవు, ఒక అంగుళం వెడల్పు ఉన్నటువంటి పేపర్ పైన లిఖించుకొని ఆ పేపర్ను ఆ గోధుమ పిండి మధ్యలో ఉండగా తయారు చేసి ఆ ఉండలను నదిలో విసిరేయండి. ఇలా వరుసగా ఒక 19 ఆదివారాలు కానీ సాయంత్రం 4:30 దాటిన తర్వాత చేసుకోండి. కాలభైరవాష్టకం చదువుతూ, తీక్షణదంష్ట కాలభైరవాష్టకం చదువుతూ చేస్తే ఎంత దారుణమైనటువంటి కాలసర్పదోషమైనా సరే మీకు సజావుగా మీకు సంతోషాన్ని ఇచ్చే మహాయోగంగా మారుతుంది. అంటే ఇక్కడ కాలసర్పదోషం అంటే మనం చూస్తూ ఉంటాము, కాలసర్పదోషం ఉన్న వాళ్ళు మన దేశానికి ప్రపంచానికి అధ్యక్షులుగా, ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా కూడా చేశారు. అంటే ఇక్కడ కాలసర్పదోషం అనేది ఎలా ఉంటుందంటే ఒక 5 సంవత్సరాలు మంచి రాజయోగము, మంచి అభివృద్ధి తీసుకుని వెళ్తుంది. వెంటనే మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాల పాటు అవమానాలు, తీవ్రమైనటువంటి ఇబ్బంది, తీవ్రమైన దుఃఖంలో మనల్ని ముంచేస్తుంది. ఈ విధంగా ఈ యొక్క కాలసర్పదోషం యొక్క ప్రభావం ఉంటుంది. ఎలా ఉన్నప్పుడు ఈ యొక్క పరిహారాన్ని చేసుకుంటే తప్పకుండా కాలసర్పదోషం వారిని బాధించదు. అలాగే సర్పదోషం వారిని బాధించే అవకాశమే లేదు. ఇంకా కుజదోషం విషయానికి వస్తే కుజదోషం అనేది పూర్తిగా లేనే లేదు. కుజదోషం గురించి ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కుజదోషం అంటే 13 సంవత్సరాల లోపు ఏ అమ్మాయికైనా వివాహం చేస్తే కుజదోషం.
14 సంవత్సరాల లోపు ఏ అబ్బాయికైనా వివాహం చేస్తే కుజదోషం. ఇప్పుడు మన భారతదేశ చట్టం ప్రకారము ఎవరికైనా సరే 20 ఏండ్లు దాటిన తర్వాతనే పెళ్లి చేస్తున్నాం. అందుగురించి కుజదోషం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది ఇప్పటికీ కూడా కొంతమంది పండితులు మీకు కుజదోషం ఉంది, శాంతి చేసుకోండి, కుజదోషం వల్ల మీకు పెళ్లి కావట్లేదు, కుజదోషం వల్ల మీకు అన్ని అరిష్టాలు ఉన్నాయి, కుజదోషం వల్ల పెళ్ళైన తర్వాత మీ అత్తగారికి గండం వచ్చింది, కుజదోషం వల్ల మీ మామగారికి హార్ట్ అటాక్ వచ్చింది, కుజదోషం వల్లనే మీ భర్త ఉద్యోగం పోయింది, కుజదోషం వల్లనే నీకు సంతానం కలగడం లేదు, కుజదోషం వల్లే మా ఇల్లు పూర్తిగా నరకంగా మారిపోయింది అని చాలా చోట్ల ఆడపిల్లలను వేధించేటటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా తప్పు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది మహాపాపం. ఎందుకంటే కేవలము ఆ అమ్మాయి కుజదోషాన్ని బట్టి మామగారికి ఆరోగ్యం చెడిపోదు. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి యొక్క లగ్నం ఆధారంగా ఉంటుంది, లేదంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల యొక్క జన్మకుండల ఆధారంగా ఉంటుంది, లేకపోతే జీవిత భాగస్వామి యొక్క జన్మకుండలి గోచారం ప్రకారం ఉంటుంది తప్ప కొత్త వ్యక్తి ఆ ఇంట్లోకి ఎవరో కోడలు రావడం వల్ల లేకపోతే ఆ అమ్మాయితో పెండ్లి అవ్వడం వల్ల అనేక రకాల అరిష్టాలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి అని చెప్పడం పూర్తిగా తప్పు. ఈ విధానం నుంచి మనం బయటపడుతూ ఉండం. కొంతమంది ఎవరైనా సరే మనము ఆ అమ్మాయి జాతకం తీసుకున్న ఇప్పటికీ కూడా ఇంకా మోసం జరుగుతుంది. అవును, మీ ఇంట్లో కుజదోషం ఉన్నటువంటి అమ్మాయితో పెళ్లి చేశారు మీరు, ఆ అమ్మాయి రావడంతోనే మీ ఇంట్లో అరిష్టాలు జరుగుతున్నాయనేటటువంటి అనేక రకాల దుర్వార్తలు వింటున్నాం. ఇది పూర్తిగా తప్పు. కొంతమంది పండితులు సగం సగం జ్ఞానంతో, స్వార్థంతో, ఏదో రకమైనటువంటి డబ్బు దండుకోవాలనేటటువంటి కాంక్షతో అభం శుభం తెలియనటువంటి ఆడపిల్లలపైన ఈ రకరకాల దోషాలను వాళ్ళ అంటగట్టే పరిస్థితి ఎక్కువ నడుస్తుంది. ఇది పూర్తిగా తప్పు. ఇది మారినప్పుడే తప్పకుండా ఆడవారందరూ సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే కాలభైరవుడికి సంబంధించి మనం చూస్తూ ఉంటాం ఎక్కువగా వ్రత విధానం ఎలా చేయాలి, కాలభైరవ వ్రతం చేయడం వల్ల మాకు కలిగే లాభం ఏంటని చాలామంది అడుగుతారు. కాలభైరవ స్వామి వారి యొక్క వ్రతం ఎప్పుడు చేయాలి? ప్రతి నెలలో కూడా మనకు కాలాష్టమి వస్తుంది. కాలాష్టమి అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి అష్టమినే కాలాష్టమి అంటాం. ఈ కాలాష్టమి నాడు కానీ, కాలాష్టమి తర్వాత కాలాష్టమి ముందు వచ్చేటటువంటి ఆదివారాల్లో కానీ, ఒక 3 అష్టమిలు కానీ 3 ఆదివారాలు కానీ సాయంత్రం 5 దాటిన తర్వాత వారి ఇంట్లో కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి ఒక చిత్రపటాన్ని పెట్టుకొని, లేదంటే కాలభైరవ స్వామికి సంబంధించిన ఒక యంత్రాన్ని వారి ఇంట్లో పెట్టుకొని పంచోపచార పూజలు, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, పంచోపచార పూజలు ఆ యొక్క కాలభైరవ స్వామికి నివేదిస్తూ అక్కడ సహస్రనామావళి పారాయణంతో పువ్వులతో అక్షలతో ఆ స్వామికి సమర్పిస్తూ సహస్రనామావళి అయిన తర్వాత కాలభైరవ స్వామి జన్మ వృత్తాంతం ఉంటుంది. ఈ యొక్క జన్మ వృత్తాంతాన్ని విని ఒక 5 ముత్తైదువులకు వస్త్రం, ఫలం, పండు, పసుపు, కుంకుమ, గాజులు ఈ యొక్క వాయినాన్ని వివాహమైనటువంటి దంపతులకు ఇవ్వడం వల్ల శీఘ్రగతిన ఉత్తమ జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెళ్లి కానటువంటి ఆడపిల్లలందరూ ఈ యొక్క కాలభైరవ స్వామి వ్రతం చేయడం వల్ల శక్తివంతమైన, అద్భుతమైన, అదృష్టకరమైనటువంటి జీవిత భాగస్వామి వారికి తోడుగా దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే చాలామంది కాలభైరవ స్వామి వ్రతం చేసి చాలా సులువుగా చేసుకునే వ్రతం ఇది. చాలా తక్కువ డబ్బు ఖర్చుతో అయ్యేటటువంటి పూజ ఇది. చేసుకుని ఉత్తమ జీవిత భాగస్వామిని పొందడం, వివాహమైన తర్వాత వారి భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఉండడం చాలా చూసిన పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. ఇది కేవలము వివాహానికి సంబంధించినటువంటి అరిష్టాలను మంచి భర్తను తీసుకురావడానికి బాగా పనికొస్తుంది. అలాగే ఈ వ్రతం ఇంకొకసారి ఎప్పుడు చేస్తారంటే, భర్తకి ఎప్పుడైనా దారుణమైనటువంటి కష్టాలున్నప్పుడు, కష్టపడినటువంటి సంపాదన ఇంట్లో నిలవనప్పుడు, అప్పులకు సంబంధించినటువంటి బాధలుండి బయట వాళ్ళు వచ్చి అనేక రకాలుగా పరువు ప్రతిష్టలు తీసినప్పుడు భర్తకు బలం పెరగడం కోసం ఈ యొక్క ఆ ఇంటి ఇల్లాలు ఈ యొక్క కాలభైరవ స్వామి వ్రతం చేయాలి. వ్రతం చేసే ముందు రోజు కానీ ఆ ఉదయం కానీ మీకు దగ్గరలో కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయం ఉంటే ఆ స్వామికి నల్ల మినప్పప్పుతో తయారు చేసినటువంటి గారెలు 19 గారెలు తీసుకొని ఒక హారంగా తయారు చేసి ఆ స్వామికి శుద్ధమైన జలంతో అభిషేకం చేసి ఆ యొక్క మెడలో, స్వామివారి మెడలో హారంగా వేసి 19 సార్లు ప్రదక్షిణ చేసిన ఎడల ఇలాంటి దారుణమైనటువంటి కుటుంబంలో ఉన్న కష్టాలైనా మనకు పోవునని కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. అలాగే కొంతమంది జీవితాల్లో గండాలు ఉంటాయి. అంటే అపముచ్చు దోషము, లేకపోతే రాబోయే 2-3 నెలల్లో ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, మీకు ఉద్యోగం పోయే అవకాశం ఉంది, ఉద్యోగంలో ఎక్కువగా మిమ్మల్ని టార్చర్ చేసే వాళ్ళు ఎవరో మీకు వచ్చారు, మీ ఆఫీసర్స్ వాళ్ళ యొక్క ఒత్తిడి ఎక్కువైంది, లేకపోతే పోలీసుకి సంబంధించిన వారి యొక్క ఒత్తిడి ఎక్కువైంది, కోర్టుకి సంబంధించిన వ్యవహారాలు ఏవో నడుస్తున్నాయి, మన పైన కొంతమంది నిఘా పెట్టున్నారు అన్నప్పుడు కాలభైరవ తత్వం ప్రకారము ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆరాధన వటుక భైరవ ఆరాధన. ఈ యొక్క వటుక భైరవుణ్ణి ఎప్పుడైతే ఆరాధన చేయడం మొదలు పెడతారో ఈ యొక్క వటుక భైరవుడి యొక్క ఆశీస్సుల వల్ల సర్వదా వారి కుటుంబంలో రక్షణ వస్తుంది. ఈ యొక్క వటుక భైరవుడికి సంబంధించినటువంటి 2x2 size రాగి యంత్రం ఉంటుంది. ఈ రాగి యంత్రాన్ని మీ ఇంట్లో స్థాపన చేసుకొని మంత్రం చదువుతూ ఆ యొక్క యంత్రానికి జలాన్ని అలాగే అక్షతలను సమర్పిస్తూ ఉండాలి. ఈ మంత్రం ఎలా ఉంటుందయ్యా అంటే ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష స్వాహ అనేటటువంటి మంత్రాన్ని వారు ఈ యొక్క యంత్రానికి నీటిని పోస్తూ అక్షతలు పువ్వులు పోస్తూ అభిషేకం చేయడం వల్ల ఎంత దారుణమైనటువంటి అపమృత్యు దోషాలైనా పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రాణ సంకటనాలన్నీ పోయే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ప్రమాదాలు పూర్తిగా పోతుంది. ఈ యొక్క కాలభైరవుడికి సంబంధించి ఆప దుద్ధారణ యంత్రం అంటే ఎలాంటి దుర్ఘటనైనా తప్పించేటటువంటి ఆకర్షణ యంత్రం ఉంటుంది. ఈ యొక్క ఆకర్షణ యంత్రాన్ని మీరు నడిపేటటువంటి వాహనం కానీ, మీరు నడిపేటటువంటి కారు కానీ, లేదంటే మీరు ఉపయోగించేటటువంటి యంత్రాలకు కానీ ఈ యొక్క ఆపదుర్ఘటన అంటే ఎలాంటి దుర్ఘటనలు లేకుండా దుర్ఘటన నివారించేటటువంటి ఆపదుద్ధారణ యంత్రాన్ని మీరు ఆ యొక్క ప్రదేశంలో ఉంచిన ఎలాంటి ఇబ్బంది రాకుండా సర్వదా మిమ్మల్ని కాపాడుకోవడానికి మంచి అవకాశం ఉంది. ఇది రాగి రేకులో, వెండి రేకులో కూడా మనం తయారు చేయించుకొని ఈ యొక్క మంత్రాన్ని చదువుతూ ఉండడం వల్ల పూర్తిగా మనకి శుభము, సంతోషము, ఐశ్వర్యము వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, చాలా ఇండ్లలో మేము ఎక్కువగా అప్పుల పాలైపోయి ఉన్నాం, ఎక్కువ వడ్డీలు కడుతూనే ఉన్నాం, ప్రతిరోజు భయం భయంగా బతుకుతున్నాం, మా జీవితంలో సుఖమే లేదు, ప్రతిరోజు కష్టమే ఉంది, సంతోషం లేదు మా కుటుంబంలో, పిల్లల్ని కూడా చదివించుకోలేని పరిస్థితి ఉంది, చుట్టుపక్కల వాళ్ళు రక్త సంబంధికులు మమ్మల్ని ఒక రకమైనటువంటి సూటిపోటి మాటలతో మమ్మల్ని పొడిచి గాయపరుస్తున్నారు అనేటటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి మనకి. ఇలాంటి వారికి కేవలం కావాల్సింది ధనం కావాలి, ఐశ్వర్యం కావాలి. కాలభైరవ తత్వ సిద్ధాంతంలో స్వర్ణాకర్షణ భైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి నుంచి ఉద్భవించినటువంటి రుద్రస్వరూపమే కాలభైరవుడు. ఈ యొక్క కాలభైరవుడిలో ధనాన్ని, స్వర్ణాన్ని, ధాన్యాన్ని, గృహాన్ని, పుత్రుణ్ణి, పుత్రికను, అష్టైశ్వర్య భోగభాగ్యాలను, మణిమాణిక్యాలను ఇచ్చేటటువంటి శక్తివంతమైనటువంటి భైరవుడే స్వర్ణాకర్షణ భైరవుడు.
ఈ స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క మంత్రాన్ని మనము ప్రతిరోజు పారాయణం చేయడం వల్ల, కేవలం ఒక 3 నెలల పారాయణం చేయడం వల్ల ఎంత దారుణమైనటువంటి అప్పులైనా సరే పూర్తిగా పోవును. మీ ఇంట ధనం స్థిరంగా నిలుచుంటుంది, బంగారం వస్తుంది, మీ కుటుంబంలో లేదు అనేటటువంటి బాధ లేకుండా ఉంటుంది. దీనికి కావాల్సింది కేవలం భక్తి, శ్రద్ధ. నేను ఈ మంత్రం చదువుతున్నాను, తప్పకుండా నాకు ధనం కావాలి, ధనం కావాలి, ధనం కావాలి అని మనం భగవంతుణ్ణి అడగాలి. ఎప్పుడైతే మనం ఆ స్వర్ణాకర్షణ భైరవుణ్ణి అడగడం ప్రారంభించామో తప్పకుండా ఆయన మనకి ధనాన్ని ఇస్తాడు, స్వర్ణాన్ని ఇస్తాడు, గృహాన్ని ఇస్తాడు, మన ఇంట మంచి వివాహాన్ని జరిపిస్తాడు. దానికి కావాల్సినటువంటి భోగభాగ్యాలను ఇచ్చేటటువంటి శక్తివంతమైనటువంటి భైరవుడే స్వర్ణాకర్షణ భైరవుడు. ఈ స్వర్ణాకర్షణ భైరవుడు స్వర్ణ భైరవితో ఉంటారు. ఆ యొక్క స్వర్ణ భైరవి అమ్మవారిని తన యొక్క ఎడమ కాలి తొడపైన కూర్చోబెట్టుకొని ఉంటారు ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవుడు. ఈ స్వర్ణాకర్షణమైన భైరవుడు మణిమాణిక్యాలకు, బంగారు వజ్రవైడూర్య రాసులకు కూడా అధిపతి. ఎవరైతే ఈ యొక్క భైరవుడికి సంబంధించినటువంటి మంత్రం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధన ధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని మీరు రోజు, మీకు ఎక్కువగా బాధ ఉంది, తొందరగా మీరు డబ్బు సంపాదించాలి, మీరు పనిచేస్తూ మీ యొక్క కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, మీ వృత్తి వ్యాపారాలు ఏవైతే అవన్నీ నిర్వహించుకుంటూ ఈ మంత్రాన్ని జపం చేయండి. తప్పకుండా 3 నెలల్లో మీరు మా ఇంట స్థిరంగా లక్ష్మి ఉంది అని మీరు తప్పకుండా చెప్పే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మంత్రము ఆ ఇంటి ఇల్లాలు చదవచ్చు, ఆ ఇంటి యజమాని చదవచ్చు, ఇంకా ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కూడా చదవచ్చు. ఎందుకంటే ఈ మంత్రం చదవడం వల్ల ప్రతిరోజు కూడా మన మనస్సు కోరుకుంటుంది ధనం, సంతోషం, సుఖం, అష్టైశ్వర్య భోగభాగ్యం అనేటటువంటి విధానాల్లోనే మనం ఉండాలి తప్ప ఎప్పుడూ కూడా అప్పు, కష్టం, దుఃఖం, బాధ ఇలాంటివి ప్రతి ఇంట్లోనూ కూడా నిత్యం మాట్లాడుకోవడం వల్ల నిత్యం కష్టాలతో ఉంటారు. ఇంట్లో మాట్లాడుకోవాల్సి వస్తే డబ్బు గురించి మాట్లాడుకోవాలి, బంగారం గురించి మాట్లాడుకోవాలి, అత్యంత విలువైన వస్త్రాల గురించి మాట్లాడుకోవాలి తప్ప అప్పు గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం వల్ల ఈ కష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ స్వర్ణాకర్షణ మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపం చేయండి. తప్పకుండా మీ జీవితం వజ్రతుల్యమవుతుంది, మణిమాణిక్యాలతో తులదూగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మంత్రాన్ని ఈ రోజునే, ఈ క్షణం నుంచే మీరు సాధన చేయడం మొదలుపెట్టండి. ఈ సాధనకు సంబంధించి ప్రతి పౌర్ణమి నాడు గోదావరి నది ఒడ్డును కానీ కృష్ణానది ఒడ్డును కానీ మంత్రోపదేశ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క మంత్రోపదేశ కార్యక్రమంలో గురువు నుంచి మంత్రాన్ని స్వీకరించడం వల్ల ఇహ జన్మలో పూర్వజన్మలో చేసుకున్నటువంటి సర్వ అష్ట కష్టాలు నివారణ పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గురువు భగవంతుని కంటే గొప్పవాడు. దేవుడిచ్చినటువంటి శాపాన్ని గురువు తొలగించగలడు, కానీ గురువిచ్చినటువంటి శాపాన్ని దేవుడు తొలగించలేడు. అందుగురించి సిద్ధ గురువులు, మహాగురువులు ఎక్కడున్నా సరే ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవుడికి సంబంధించిన మంత్రాన్ని ఉపదేశం తీసుకోండి అగ్నిముఖంగా. మేమైతే ప్రతి పౌర్ణమి నాడు గోదావరి కృష్ణానది తీరాల్లో ఈ యొక్క మంత్రాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ప్రాంతంలో ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకోండి. మీ కుటుంబాన్ని అష్టైశ్వర్య భోగభాగ్యాల్లో ఉంచుకోండి. సర్వదా ధనప్రాప్తులవ్వండి, సర్వదా సుఖించండి. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి దివ్యమంగళ ఆశీస్సులు లభించుగాక. శుభం భవతు.